ఎవరు వద్దంటున్నారు?
భవిత, నీ దగ్గర నుండి నాకు ఆన్సర్ కావాలి.
First Bhavitha.
Bhavitha fake hundred percent.
Srinivas అయితే ఫేక్, నేను ఆ రోజు నిరూపించిన.
కానీ ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఫోన్లు ఏం చేస్తున్నారు?
నాకు పెళ్ళయిందా లేదా చెప్పలేకపోయాడు ఆయన. గత జన్మ ఉందని ఎట్లా చెప్పాడు? నేను ఆ రోజే శ్రీనివాస్ ఫేక్ అని చెప్పిన.
అసలు కాదు మరి, మరి కాదు ఆయన చాలా ఏజ్డ్ కదా!
So ఇంకొకటి సుభాషిణి గారు, ఆయన వేలు ముద్రలు కనిపించేవి, తర్వాత ఆయన తలరాత మీద మీరు ఎంత చెక్ చేసినా కూడా రాతలు అనేటివి ఉండవని చెప్పేసి నా స్టూడియోలో మీరు నాకు చెప్పడం జరిగింది. అది చూయించారా వీడియోలో? నేను మిస్ అయినా కొన్ని పరిస్థితుల వల్ల నేను మీ వీడియో అది తీయలేకపోయినా శ్రీనివాస్ గారిది కాబట్టి. కానీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, ఖచ్చితంగా ఫేక్ అని నేనే నిరూపిస్తా.
చేయండి. ఆ!
అది మీరు రెడీగానే ఉండండి.
నిరూపించండి.
సరే అక్క.
రెడీగా ఉన్నాం. రెడీగా ఉన్నాం.
వాళ్ళు చేశారు కాబట్టి సో మీకు మీరు చూపెట్టారా అండి?
సరే, ఎవ్వరైనా సరే రెడీగానే ఉన్నాం.
ఏం చూపెట్టారు? అది ఇప్పుడు నేను క్లీన్ చేసుకొని చూపెట్టాలని అడిగాడు, ఇంకా అది కనిపించలే. సరే కాళ్ళ కింద మచ్చ చూపించాలంటే నాకేమో దైవ స్వభావ, దేవుడు నాకు కనిపిస్తాననే ఉండాలంట, దేవుడు కనిపించిన వాళ్ళకి ఆ మచ్చలు కనిపిస్తాయని చెప్పారు.
మేము మేము మాట్లాడేటి మీకు బాధ అనిపించవచ్చు, కామెంట్స్ అనే కదా.
మేము బాధపడట్లేదు కదా మేడం.
ఎందుకంటే మీ దగ్గర ఏది లేనప్పుడు ఇప్పుడు మా మీడియాని వాళ్ళు
ప్రూఫ్ లేదు కదా!
నేను బాధపడలే కదా!
బ్లేమ్ చేయడానికి రెడీగా ఉంటారు.
నేను బాధపడడానికి
రేపటి దినాన మమ్మల్ని కూడా నమ్మరు కదా, వేరే న్యూస్కి వెళ్తే వీళ్ళంతా ఫేక్ న్యూస్లు తెస్తున్నారు అని చెప్పేసి.
బాధపడడానికి బాధపడడానికి మీరేమన్నా ఒక్క నిమిషం ఆగు.
అక్క నీకు పంపిస్తాను అక్క, అది
ఒకసారి అవియ్యండి.
ఇంకోటి
ఒక్కటే పంపించమను.
ఇంకా పంపించు.
కొంచెం బ్రైట్నెస్ ఎక్కువ పెట్టండి.
చూపించండి, కెమెరాలు చూపించండి.
బ్రైట్‌నెస్ ఉంది. ఇప్పుడు మేము భయపడుతున్నామంటే భయం తప్పు చేసిన వాళ్ళు భయపడతారు.
అది నాకు పంపించు.
తప్పు లేనప్పుడు మేమెందుకు భయపడతాం మేడం?
మరి తప్పు లేనప్పుడు మీరు సంవత్సరం అయితుంది.
ఆ!
ఒక్కటి కాకపోతే ఒకటన్నా ప్రూఫ్ చూపియాలి గదా!
మరి అందరూ ఒక్క విషయమ్మా.
ఇప్పుడు కాదు మీరు న మీరు జనరల్‌గా మాట్లాడితే మీరేమైనా ప్రూఫ్ చూపియంది ఎవరు నమ్ముతారు మిమ్మల్ని?
ఆ! హ్మ్.
ఎందుకు నమ్మాలి?
నమ్మమని మేము చెప్పలేదు.
నమ్మమని చెప్పినప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
నమ్మినప్పుడే నమ్మినప్పుడు నమ్మినప్పుడే నమ్మడం అంటే మీ మీ మీడియానే బయటికొస్తది కదా! నమ్మకం ఎంతుంది? ఇప్పుడు ప్రజలు కూడా ప్రూఫ్ చేయించండి. ఎవరు ఆహ్, మీడియా వాళ్ళే ఆమె ఫేకా నిజమా కాదని చేయించ ఇప్పుడు ని ఒక్క విషయం, ఒక్క విషయం.
అవును. ఇప్పుడు మీకు ప్రజలు నమ్మినా నమ్మకపోయినా మీకేం ఫరక్ లేదన్నప్పుడు ఒక నిమిషం నేను చెప్పేది వినండి.
హ్మ్. హ్మ్.
ఫరక్ లేదన్నప్పుడు వాళ్ళు ఎవరో కామెంట్స్ చేస్తారు. మూడు లక్షలు ఇచ్చిరంటే మరి ఎవరు నమ్మినా నమ్మ నమ్మకపోయినా మీకు ఫరక్ లేనప్పుడు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఇదంతా చేయాలి?
కామెంట్స్ చేశారంట. ఆయన మీడియా ముందరే మాట్లాడినాడు కదా! మూడు లక్షలు ఇచ్చానని.
పంపించండి అక్క.
అవును. మీకు నమ్మినా నమ్మకపోయినా మీకు ఫరక్ లేదు గదా!
సెపరేట్‌గా మాట్లాడలే కదా!
ఇప్పుడు ఇదే నమ్మక్ నమ్మినా నమ్మకపోయినా మీకు ఫరక్ లేనప్పుడు అది నమ్మితే ఎంత?
మీరు ఏం చేయాలంటే డైరెక్ట్ గా వెళ్ళి అది ఓపెన్ చేసి విగ్రహాలు బయటికి తీసి, ఇగో ఏ మీడియా అయితే మేము ఫేక్ అని చెప్పినామో ఇదిగో రియల్ గా మేము తీసామని చెప్పి అప్పుడు మా మీడియాని పిలిపించి
నమ్మకపోతే ఎంత?
అవును. మీడియా ముందు మీడియా నేను దొంగగా తీస్తానని చెప్పలే.
అప్పుడు చూపించాలి మీరు.
మీడియా ముందర తీస్తామని చెప్పాం. మేమేదో తీసి మీడియాని పిలిపిస్తామని చెప్పలేదు.
ఉమ్.
నేను ఫస్ట్ కూడా. నేను తీసి పెట్టి మీరేమంటారు? మీరు మేము తీసి పెట్టి మీడియాని పిలిపించినారు అంటారు. అది కాదు మాకు కావాల్సింది. ఏ మీడియాలో అయితే మేము చెప్పామో అదే మీడియా ముందరనే అందరూ ఉండండి. తీసేటప్పుడు చూడండి. లేకపోతే మీరు ఏ శిక్ష వేస్తారో మేము సిద్ధంగా ఉండం. ఇది మేము చెప్పేది.
ఇక్కడ మీరు మాట్లాడుతూ ఉంటే ఆమెకి ఏదో కళ్ళకు వచ్చినట్టు ఆమె ఆమె మాట్లాడినట్టు లేదు, మీ కళ్ళకు వచ్చి మీరు మాట్లాడినట్టే ఉంది.
అవును. అసలు ఆమె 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 మాట్లాడితే కదా తెలిసేది.
కల్లోకొచ్చి మాట్లాడిన కాదు.
ఎంతసేపటికి మీరేం మాట్లాడితే.
మీరు నన్ను కూడా ఇప్పుడు మొత్తానికి తల్లిని అంటున్నారు కదా! తల్లే చేపిస్తుంది అన్నప్పుడు నేను చెప్పాలి కదా!
ఏదో ఆమెను పక్కన ఒక ఆప్షన్ లాగా కూర్చోబెట్టుకొని మీకు ఏదో నచ్చింది చెప్తున్నారు
తను చెప్పినప్పుడు.
ఆప్షన్ కాదు, నేను ఫస్ట్ మా
అంతే.
ఆప్షన్
అమ్మకి
ఆమె జస్ట్ ఎట్లా
కాదండి.
చిన్నప్పటి నుంచి చెప్పాను.
అంటే ఆ! అవును. కాదు అంతకన్నా ఇంకొక మాట మాట్లాడట్లే ఆమె.
మీరు రాకముందు కూడా
ఇంతకు మీరే ఇస్తున్నారు.
చిన్నప్పటి నుంచి ఫస్ట్ నేను చెప్పిందే నేను మా అమ్మకి, నాకు ఇలా గుర్తులు వస్తున్నాయని
చిన్నప్పుడు ఆమె
అవును.
చెప్పేసి.
చెప్పినట్టువే ఆమె నాకు చెప్తుంది.
మరి ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వే మాట్లాడి నువ్వే చెప్పు. మరి మీ అమ్మ చెప్తే ఎవరు నమ్ముతలేరు.
కాదు, మీరు
నువ్వు చెప్పు మరి గట్టిగా ఇది కాదు ఇది అని.
నేను చెప్పినా సరే నన్ను ఎంతగా బ్లేమ్ చేస్తున్నారు కదా అక్క. నేను తీసుకొని వచ్చి ప్రూఫ్స్ చూపిస్తా అన్నాను. విజయనగరం సంబంధించినప్పుడు అతని దగ్గరికి పోదాం, డైరెక్ట్ అందరం కలిసిపోదాం. నేను పోయిన తర్వాత ఇతను మళ్ళీ అలాంటప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయని చెప్తానండి.
అక్కడ ప్రూఫ్ చేపియకుండా మాట్లాడండి.
అక్కడ ప్రూవ్ చేయకుండా
మీరు అక్కడికి
సరే
మాట్లాడండి.
రాకోకుండా ప్రూఫ్ చేపియనంటే మేము ఎట్లా చూపియాలి?
కాదు, ఇక్కడికి వస్తే అవి డైరీ చూపిస్తాము, అట్లీస్ట్ మీరు పౌర్ణమి రోజు కుసుమం విడుస్తాం అది చూపి ఏమైనా చూపిస్తే కదా.
ఆ కుబుషం చూపించిన వీడియోస్ అందరికి పంపించాము.
ఫొటోస్ ఉన్నాయని చెప్పాను కదా, ఫొటోస్ ఆల్రెడీ రివీల్ చేశాము.
హాస్పిటల్లో తీసిన వీడియోస్ పంపించాము, హాస్పిటల్లో చేసిన వీడియోస్ పంపించాము.
మమ్మల్ని పాత అడగకండి, కొత్త అడగాలి.
ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయా?
మీకు అందరికి వీడియోస్ పంపమంటారు హాస్పిటల్ తీసినది?
ఇది అంటే అరే భవిత, వన్ ఇయర్లకి వెళ్ళి ఇది ఒక్కటే రాసినవారా పేపర్ మొత్తం?
అక్క అదొక్కటే ఉంది అక్క నా దగ్గర,
మొత్తం వన్ ఇయర్ నుండి ఇది ఒకటే.
నాకు గుర్తొచ్చింది నేను రాశాను.
నెలకి సగం సగం రాసావా ఒక్కొక్క పదాన్ని విరిచేది?
లేదక్క, నాకు గుర్తొచ్చినప్పుడు నాకు కొంచెం కొంచెమే
అది నాకు పంపిస్తారా?
సో ఇందులో మీరున్నది ఏంటంటే నాగలోకం నుంచి భూలోకంలోకి ప్రతి పౌర్ణమి రోజున మీరిద్దరు వెళ్తారు.
గుర్తొచ్చింది.
సో ఆ కొండ మధ్యలోకి వెళ్ళి మీరిద్దరు కలుసుకోవడం అట్లాంటివి జరగడమా? మీ ఇద్దరికి పిల్లలు ఉన్నారా గత జన్మలో?
లేదక్క, లేడని చెప్పాను. పిల్లలు లేరక్క, పిల్లలు లేరు.
ప్రేమికులు ఓన్లీ.
పెళ్ళయింది తర్వాత దానికోసం చంపేశారని చెప్పాను. అక్కడ కావాలంటే మీరు చూసుకోండి,
నాకు ఒకటే పేపర్ వచ్చింది, ఇంకా మొత్తం రాలేదు.
నేను తర్వాత పంపిస్తాను అక్క.
పీడిఎఫ్ చేసి పంపించండి, ఎందుకంటే మేము కూడా అక్కడ పెట్టాలన్నా ప్రతిదీ కావాలి. ఇప్పుడు నీది కూడా ఒక
సరే
సరే పంపిస్తాను అక్క,
సో మీది కూడా
మీకు అందరికి పంపిస్తాను నేను.
మీ అందరికీ నేను
తా
ఇక్కడ నేను
పంపిస్తాను.
తాళపత్రాలు ఏమో పత్రాలు అవుతాయి మళ్ళీ ఇవన్నీ.
చూపించడం కాదు, మీకు అందరికీ మీ వాట్సాప్కి నేను పంపిస్తాను.
తాళపత్రాలు ఏం లేవు అక్క.
నేను పంపిస్తాను చెప్తున్నా కదా, పంపిస్తాను
మేడం ఒకటి మీరు ఒక్కటే ఉద్దేశించి మాట్లాడండి, మేమేం మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి మేము రాము. సో ఎందుకంటే జనాలు మమ్మల్ని మీడియాని
మిమ్మల్ని. అవునండి,
మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
వెర్రోళ్ళు అనొద్దు, మమ్మల్ని క్వశ్చన్స్ చేయొద్దు.
క్వశ్చన్లు మీరు వేస్తారు, అందుకే కదా మీడియాని బయటికి తీసుకొస్తుంది కదా.
సో లాస్ట్ టైము ఆ మేడం చెప్పినట్టుగానే ఒక అబ్బాయి అక్కడ ఊగినంతసేపు ఊగిండు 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 తీయండి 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 అని అన్నాడు.
అవును అవును, మేము ఊగట్లే కదా మేడం, మేము ఊగట్లే కదా.
ఎండల పడి ఎంత తవ్వినా ఏం చేసినా కూడా రేపటి దిన ఊగొచ్చు కదా మీ బిడ్డ కూడా.
నేను అస్సలు ఊగనక్క, ఊగను.
కంట్రోల్ చేసుకుంటున్నావా?
నేను ఇలాగే ఉంటా. అసలు నాకు అమ్మవారే పూనదక్క.
మంత్రాలు తంత్రాలు అన్నీ నీలో ఉన్నాయా?
మంత్రాలు రావు, మంత్రాలు తంత్రాలు రావు, ఏమి రావు నాకు.
ఏ మంత్రాలు తంత్రాలు రాండి. నువ్వు ఆ గృహలోకి వెళ్ళిపోయిన తర్వాత సో ఏ మంత్రం తంత్రము చదువుకోకుండా అందులోనే నువ్వు ఇరుకుతే నిన్ను ఎవరు తీస్తారు?
ఏం ఇరుక్కోనక్క.
ఇరు
నేను వెళ్తున్నాను వస్తున్నాను, ఇంతవరకు నేను వెళ్తూ వస్తాను చెప్పాను.
నువ్వు పాముగా మారుతావా?
లేదక్క, ఎక్కడ నేను చెప్పలే పాముగా మారుతానని చెప్పేసి.
మేడం ఆ రోజు మన ఇంటర్వ్యూలో నలభై
ఇప్పుడు ఆ బోర సౌండ్ వస్తా నువ్వేమైనా రియాక్ట్ అవుతావా?
నాకు చాలా మైండ్ ఇదవుతుంది.
నలభై ఒక రోజుల తర్వాత రిపోర్ట్ తీసుకొస్తానన్నారు. ఆ రిపోర్ట్ అనేది మీరు తెచ్చుకోక ఆర్థిక పరిస్థితా, లేకపోతే ఇప్పుడు శ్రీనివాస్ వచ్చారు కదా ఆయన సపోర్ట్ ఏమైనా తీసుకొని పాపకి ఇది అవుతుంది అని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదా?
ఏం లేదండి, లేదండి, అట్లా ఏమనుకోలేదు, అట్లానేం లేదండి, దానికి అస్సలే లేదు.
అది వస్తే నిజం బయటపడుతుందా రిపోర్ట్ వల్ల?
నేను అంతా నేను చూపించాలనుకుంటే నేను భయపడాల్సిన అవసరం లేదు.
నేను నార్మల్గా టెస్ట్ చేసినప్పుడు స్కిన్ ప్రాబ్లమ్ అని చెప్పారు కదా.
కనీసము నాకు ఆ రోజు మీరు నాకు అవన్నీ తీసుకొచ్చి చూపించారు, బట్ డాక్టర్ మాట్లాడిన నెంబర్ ఒకసారి ఇస్తారా? మళ్ళీ నేను తర్వాత ఇప్పుడు మాట్లాడతా, తర్వాత మాట్లాడతా.
నేను మీకు పంపిస్తాను, వాట్సాప్ పంపిస్తాను.
సో ఇంకేం కావాలి భవిత?
నాకు విగ్రహాలే అక్క, నాకేం వద్దు, ఏ గుడి వద్దు.
నీ స్కెచ్ అంతా టెంపుల్లే.
లేదక్క, టెంపుల్ కూడా కాదు, విగ్రహాలు తీసి అక్కడే పెట్టుకోమని చెప్పా. నేను తీసుకుంటాను కూడా నేను చెప్పలేదు, అక్కడే పెట్టుకుని పూజలు చేసుకోండి. నీకు గుడి వద్దు, నాకు డబ్బు వద్దు, నాకేం వద్దు, జస్ట్ విగ్రహాలు తీసి అక్కడ పెడతాను. తర్వాత నేను ఎవరి జోలికి రాను.
తన నార్మల్ లైఫ్కు మాకు కావాలి తనకు.
నాకు నార్మల్ లైఫ్లో నేను రీచ్ చేయాలనుకుంటున్నా.
ఇప్పుడు రోజు నువ్వు లేచినప్పటి నుండి పడుకునేదాకా అసలు నువ్వేం చేస్తావు? నీ లైఫ్ అనేది ఎట్లా లీడ్ చేస్తావు డే డే వైజ్గా?
మార్నింగ్ లేస్తాను, పూజ చేస్తాను, అలాగే డాగ్స్ నేను చెప్పాను కదా, నేను వాటితో ఆడుకుంటాను అక్క, అంతవరకే.
నీకు బడ వద్దు, చదువు వద్దు, ఆ, టైంకి
మరి
అక్క నా స్టడీ కోసం నేను చాలా ట్రై చేస్తాను.
తిండి కావాలి, ఇ- ఇదే నిద్ర.
తినను అక్క, నేను నేను అన్నం కూడా సరిగా తీసుకోను, నేను తినను కూడా సరిగా.
ఆ, ఆ, ఉమ్.
సరే ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేయరు, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ రాదు, ఆ విగ్రహాలు తీయొద్దని చెప్తారు. అయినా సరే మనకి ఎందుకు అందరూ కూడా ఇట్లా నెగిటివ్ చేస్తున్నారు కదా, మనకు ఎందుకు వచ్చిందని చెప్పి ఇంక మీరు ఇది వదిలేయరా?
లేదండి, అది తీసేంత వరకు మేము వదల వదలం, పోరాడతాము.
వదలరా? ఎన్ని సంవత్సరాలు ఇంక ఇది వదలరు.
ఆ బయటకు వచ్చేంత వరకు మేము పోరాడతాము. మీ మీడియా సపోర్టు కూడా నాకు కావాలని కోరుకుంటున్నాను. మీడియా ఎందుకు నేను పిలిచానంటే మీడియానే నిజాన్ని బయటకు తీస్తుంది, అబద్ధాన్ని బయటకు తీస్తుంది. ఒక నమ్మకంతోనే నేను మీడియాను అప్రోచ్ అయినాను, అంతవరకే. ఇప్పుడు ఫేక్ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, నిజాయితీ వాళ్ళు ఉంటారు. నిజాన్ని బయటకు తీసుకురండి, అబద్ధాన్ని ఏంటి బయటకు తీసుకొస్తున్నారు. అలాగనే మాది కూడా బయటకు తీసుకురండి. నిజాన్ని బయటకు తీసుకొస్తారా, అబద్ధాన్ని బయటకు తీసుకొస్తారా, నన్ను ఫేక్ అంటారా, ప్రతి ప్రూఫ్ మీరు తీసుకొని రండి. నేను ప్రతి దానికి అగ్రి.
మేం ప్రూఫ్ తీసుకురాము, మీరు
మేము ప్రూఫ్స్ తెచ్చేవేవో మేము ఎట్లానే తెస్తాము.
ప్రూఫ్
నేను తీసుకోను
తీసుకురావాలి,
అంటే అది
అంటాను.
మాకు చూపించాలి, మేము ప్రజలకు చూపిస్తాము.
కాదు, ప్రూఫ్ అంటే కాదు, మేము ఫేక్ అని ఆ ప్రజలకే చూపించండి అని చెప్తున్నాను. అదే ప్రజలకు ప్రూఫ్ అంటే అదే మేము చెప్పేది,
అది మీకు సపోర్ట్ కావాలి అంటే మా వెనుక ప్రజలు ఉంటారు, మేము మీ వెనుకుంటాం.
ప్రజలే. ఇప్పుడు నేను ఇప్పుడు మీడియానే ఆయుధము, ప్రజలే బలం మాకు.
ఒకవేళ నిజం మీ దగ్గర ఉంటే.
ప్రజలు లేనిది మీడియా లేనిది మాకు ఎట్లయితుంది? అవునా కదా? మీరే చెప్పండి. నాకు మేము వచ్చింది బలం కోరకోరకు వచ్చిందే మీడియానే వచ్చిన. మీడియా నుంచి ప్రజలు వస్తారు. నమ్మకం నమ్ముతారా నమ్మరా, నిజం అనేది అబద్ధం అనేది రేపు తెలిసిన వద్దే మాకు తెలుస్తుంది అందరికీ. అది చూపించేది ఎవరు? మీడియానే కదా ప్రజలకు కూడా. నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, వీళ్ళు ఎంతవరకు రీచ్ అవుతున్నారు, దేనికి పోరాడుతున్నారు. నేను ప్రతి దాంతో కూడా నేను సబ్జెక్ట్ చూసుకోండి, మేము దేనికి పోరాడుతున్నాము అది చూసుకోండి. నేను డబ్బుల కోసం నేను ఆశపడి రాలేదండి. నేను ప్రతి మీడియాకు ఒక ఆడపిల్లని వేసుకొని నేను సపోర్ట్తో నేను వస్తున్నా. నేను నాకు ఫేమ్
ఫేమ్ అనుకోవచ్చుగా, సరే డబ్బులు వద్దు ఫేమ్,
ఫ్రేమ్ ఏం ఫ్రేమ్ దేనికి?
ఫేమ్ సరే, ఫేమ్ దేనికి, ఫేమ్ దేనికి?
ఆమె మోడల్ అవ్వాలనిందిగా. సారీ.
మోడల్ అవుతుంటే మోడల్ అయిందా?
మోడల్ నేను డ్రాప్ అయిపోయాను.
అవ్వాలని నా కోరిక, నా రీచ్ అవ్వాలని ప్రతి ఆడపిల్లకు ఒక డ్రీమ్ ఉంటుంది. ఆ డ్రీములు ఉన్నప్పుడు మీరు అడిగిన మీరు నువ్వేం కావాలనుకున్నప్పుడు నా ఫ్యూచర్ ఇలా అనుకున్నాను, నేను మోడలింగ్ కావాలనుకున్నాను. నాకు ఈ ప్రాబ్లం వల్ల నేను అవ్వలేకపోయాను. నాకు చదివే స్టడీ నాకు మాకు లేదు.
ఇక్కడ నేను ఒకవేళ బ్యాడ్ చెప్తే కనుక నేనే బ్యాడ్ అయిపోతా, నా ఫ్యామిలీ మొత్తం రోడ్డుకు వస్తుంది.
సరే ఇక్కడ
కాదమ్మా, నువ్వు ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నావు, సోషల్ మీడియా ఏం చూడవు, బయట టెక్నాలజీ నీకు ఏం తెలియదు, నీకు మోడల్ కావాలన్న ఆలోచన ఎట్లా వచ్చిందంటావు?
చిన్నప్పుడు ఉండేది. అంటే కనుక నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా మమ్మీ కోసం అప్పుడు నా హెల్త్ బాగాలేదని చెప్పేసి హైదరాబాద్ తీసుకొని వచ్చింది. హాస్పిటల్స్ తిరిగాము. అప్పుడు అక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క,
అట్లా తీయొద్దు కదా. నువ్వేందనేది ఈ రోజు నాకు ప్రూవ్ కావాలి కదా.
ఆ రోజు పెట్టారు కదా అక్క. మరి
ఇది అందరి ముందు ఉన్నాం కదరా.
మీ స్టూడియోలోనే పెట్టారు.
ఒకవేళ నేను ఫేక్ ప్లీజ్ అక్క పోతే కనుక అశ్విన్ నెంబర్ ఎందుకు ఇస్తాను?
సరే ఇప్పుడు నీ మీదికి రప్పించుకో నాగదేవతనే.
నాకు నాగదేవత రాదు. ప్లీజ్ అక్క,
విను మరి మ్యూజిక్ ఏదో ఒకటి నువ్వు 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 ఇదన్నా నాకు తెలియాలే కదా. ఎంతసేపు అని మమ్మల్ని ఇట్లా కూర్చోబెట్టి మమ్మల్ని పిచ్చోళ్ళతో పాటు జనాలను పిచ్చోళ్ళని చేస్తావు.
ప్లీజ్ అక్క,
ఈ రోజు నువ్వు ఖచ్చితంగా నీ మీదికి రప్పించుకో, నీకు దేవతనే వస్తాం మేము నమ్ముతున్నాం.
ప్లీజ్ అక్క, దేవత రాదు నాకు,
నమ్ముతున్నారు కదా మీరందరూ, రప్పిస్తాం.
మరి నీకు ఆ మ్యూజిక్ ఇంటే ఏమైతుంది?
దేవత రాదు. ప్లీజ్ అక్క, నాకు మైండ్ అనేది బాగుండదు, నాకు మైకంగా ఉంటుంది.
నువ్వు నువ్వు శ్రద్ధగా విను.
ప్లీజ్ అక్క, లావణ్య కదా అక్క,
చూపిస్తా.
కోపం వస్తుందా భవిత?
ప్లీజ్ అక్క,
ఏంది ఆ సాంగ్ నిద్ర వస్తుంది.
ప్లీజ్ అక్క,
భవిత కోపం వస్తుందా?
భవిత, నీకు ఏ పాటలు అంటే బాగా ఇష్టం?
వినను అక్క, ప్లీజ్ అక్క.
ఏ హీరోయిన్ అంటే ఇష్టం? ఓన్లీ
హీరో ఎవరు హీరో లేరు, లేరక్క. పాము కూడా ఏం లేదు.
ఇప్పుడు పెద్ద పెద్దది పెడతారు, నువ్వు అక్కడే నిలబడతావు. నువ్వు ఈరోజు నీ లోపటికి నాగిని దేవత రావాలే.
రాదక్క, నాకు దేవత రాదు, నాకు అమ్మవారు ఏం పూనదు,
మైకం వస్తుందన్నావు కదా.
నాకు లోపల అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ పడిపోతే కానీ మీరు నమ్మరు అనుకుంటా బహుశా.
అరే ఏదో ఒకటి జనాలకు చూపెట్టాలి కదా భవిత, అంటే నువ్వు కూడా సౌందర్యలాగా అవుతావా?
అంతగా నేను కంట్రోల్ చేసుకోవాలి కదా అక్క, నేను కంట్రోల్ చేసుకుంటున్నాను.
ఏంటి ఇది బాగుంది, కావాలని పడిపోమని చెప్పట్లేదు, నీకు వస్తేనే జరిగిందని చెప్పు అంటున్నాము.
పడిపోతున్నా, పడిపోతే మీకు తెలుస్తుంది కదా, పడిపోతే మీకు
అంతే,
పడిపోతే తెలవాలంటే ఇది బాగుంది
తెలిసిపోతుంది కదా.
పైపో పడిపోతే తెలుస్తుందా అని నువ్వు నన్ను కోప్పడితే ఎట్లా భవిత?
అసలు.
అసలే నువ్వు నాగదేవతవు. నా
నేనే ఎవరిని ఏమనట్లే కదా అక్క, నేను అది చేస్తాను ఇది చేస్తాను నేను చెప్పలేదు కదా.
చేస్తావనేది కాదు భవిత.
అంటే చేస్తావా భవిత?
నాకు అలాంటి ఆలోచన లేదు. నాకు జస్ట్ విగ్రహాల కోసం మాత్రం, ఇంకేం లేదు.
సేపు అట కట్ చేయండి, ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అట కట్.
మాకు దేవత వస్తుంది పూనుతానని మేము చెప్పలేదు.